చిన్ని గారు గంజాయి అమ్ముకున్నాడు, అర్థం పర్థం ఉందా? ఎంపీ గంజాయి అమ్ముకోవటం ఏంటయ్యా? అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా, బుర్రుందా? నువ్వేం మాట్లాడుతున్నావు? ఐఏఎస్ ఐపీఎస్లకు నువ్వు ట్రైన్ చేసావా? ఎంతమంది చేసావు? లిస్ట్ the ఒకసారి. రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు పార్టీలోకి ఎందుకు వచ్చావు? జగన్మోహన్ రెడ్డి చల్ దొబ్బే అంటే వచ్చావు, ఏదో ఆశించి అక్కడికి పోయావు. అయినా సరే కనికరించి మా వాళ్ళు దయార్థ హృదయాలు కదా TDP వాళ్ళు, అందరినీ హక్కును చేర్చుకుందాం అనుకుంటారు కదా, ఆ ఉద్దేశంతో ఆ కేటగిరీలో నువ్వు వచ్చావు. ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు భ్రష్టు పట్టించడానికి సార్, నువ్వు ప్యాకేజ్ అమ్ముడు పోయినా ఇంకోటి అమ్ముడు పోయినా కూడా పట్టుమని పది మంది లేరు. పార్టీ జెండా లేకుండా, పార్టీ లేకుండా బయటకు వచ్చి చూడు, నీ వాల్యూ ఏంటో తెలుసుద్ది, నువ్వేంటో తెలుసుద్ది. నువ్వు జస్ట్ కేర్ ఆఫ్ ప్లాట్ఫామ్. ఎంతమంది డబ్బులు ఇచ్చారండి మీ కాంట్రిబ్యూషన్? కొన్ని కోట్లు వచ్చినాయి, నలభై కోట్లు, యాభై కోట్లు, లెక్కలేదు నీకు వచ్చిన డబ్బు. దాని గురించి కూడా చెప్పు, నీ అకౌంట్లోకి వచ్చిన డబ్బు గురించి చెప్పు. Two thousand nineteen two thousand fourteen మధ్య చిట్టా తీస్తే నీ అకౌంట్లో, మీ అకౌంట్, మీ ఆవిడ అకౌంట్ ఎన్ని కోట్లు వచ్చినాయో తెలుసుద్ది, ఎన్ఆర్ఐ ఫండ్స్ ఎంత వచ్చిందో తెలుసుద్ది. ఎందుకు ఇచ్చారు అవన్నీ? ఓన్లీ ఒకే ఒక కారణం, Amaravati ఉద్యమం కోసం మోరల్ సపోర్ట్ గా చేశామని ఉద్దేశం మీద. అదే సపోర్ట్ తోటి ఈ రోజు ఏం మాట్లాడు, అదే బీసీలు తిడతావు, అదే కమ్మాలు తిడతావు, అదే ఇంకొకళ్ళు తిడతావు. అంటే నీ నోటికి ఏది వస్తే అది మాట్లాడేస్తావు. అంటే ఏంటంటే నీ ధైర్యం ఏంటంటే, బొక్క ఈ పార్టీ ఏం చేయలేదులే, ChandrababuNaidu గారు ఏం చేయలేరులే, మేము ఏం చేసినా చెల్లుబాటు అవుద్ది, క్యాస్ట్ కార్డు వేసుకొని బయటికి రావచ్చు, బొక్క నువ్వు జెండా లేకపోతే నేను డేకను కూడా డేకరు, వార్డు మెంబర్ కూడా పనికిరావు నువ్వు.